Hi friends, welcome back to another mini vlog. Sakshi Ganapathi టెంపుల్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అయితే పంచదార పాలధార టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇదైతే చాలా బాగుంటుంది కదా. అండ్ సో ఇదైతే మెట్లు అయితే వన్ ఫిఫ్టీ అయితే మెట్లు ఉంటాయండి కిందకి దిగడానికి. అండ్ మనకి సైట్ సీన్కి తీసుకెళ్ళడానికి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పెర్ మెంబర్కి తీసుకుంటారు. అండ్ మనకి ఐదు గుళ్ళు అయితే చూపిస్తారండి. దానిలో సాక్షి గణపతి ఫస్ట్ ఒక టెంపుల్ అనమాట. సెకండ్ టెంపుల్ వచ్చేసరికి పంచదార పాలధార. అండ్ చూపిస్తున్నాను కదండి కిందకి, అదైతే అక్కడ స్నానాలు అయితే చేస్తూ ఉంటారనమాట. అండ్ మెట్లు చూసారు కదా ఎట్లా ఉన్నాయో, ఈ మెట్లన్నీ దిగుతూ దిగుతూ స్లోగా వెళ్ళాలన్నమాట. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే మా పాపను పట్టుకున్నారు. ఈ మెట్లు అయితే జాగ్రత్తగా దిగాలండి, జారిపోతూ ఉంటారనమాట. ఎత్తు చాలా ఉంటుంది, మెట్టు మెట్టుకి ఎత్తు చాలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఔషధాలన్నీ అమ్ముతారండి. చాలామంది కాళ్ళు కాళ్ళు నొప్పులకి వీటన్నిటికి తీసుకుంటూ ఉంటారు. గవ్వలు, లక్ష్మీదేవికి ఇష్టమైన గవ్వలు అవన్నీ ఉంటాయి. అండ్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయి. అండ్ కుంకుడుగాయలు, చెక్క, గంధము ఇవన్నీ కలిపి ఉంటాయి. బీపీ షుగర్లకి సంబంధించినవి అన్నీ ఉంటాయండి ఇక్కడ. మీకు ఏమైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కంపల్సరీ విజిట్ చేసి తీసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ బీపీ కంట్రోల్ ఉండడానికి కూడా మనకి ఒక ఇంగ్రీడియంట్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అయితే. ఇంకా వన్ ఫిఫ్టీ మెట్లు అయితే మేము దిగిపోయామండి కిందకి. ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారు ఉంటారు. దండం పెట్టుకొని ఇంక ఇక్కడైతే పాలధార వాటర్ తాగితే మంచిదండి చాలా. అండ్ ఇక్కడ సౌండ్స్ అయితే చాలా బాగా వస్తాయి, ఒకసారి చూడండి. ఈ మూలికలన్నీ చుట్టుపక్కన అన్నీ నల్లమల అడవులు కదండి, సో అక్కడైతే అవన్నీ దొరుకుతూ ఉంటాయి. సో వీళ్ళందరూ అమ్ముతూ ఉంటారనమాట. మంచి మంచిగా చాలా బాగుంటాయి ఇవన్నీ. హెల్త్ పరంగా అన్నీ బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మేమైతే కొన్ని పిక్స్ అయితే దిగామండి. ఇక్కడ పంచదార పాలధార దగ్గర చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి దీని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్పాలి అంటే, పరమేశ్వరుడి పాలభాగం నుండి వెలువడిన పాలధార మరియు పంచముఖాల నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్న ఈ పాలధార పంచదార అత్యంత ప్ర పవిత్రమైనది. జగద్గురు ఆదిశంకరాచార్యులు ఈ ప్రదేశంలో తపస్సు చేసి శివానందలహరి గ్రంథాన్ని రచించారు. అందుకనే ఇక్కడికి వచ్చి చాలామంది ఈ వాటర్ని తాగుతారండి. చాలా బాగా మనకి ఆరోగ్యం కానీ అన్నీ మనకి మంచి జరుగుతుంది అనమాట. చిన్నపిల్లలకి ఈ వాటర్ పట్టడం వల్ల ఎక్కువ బ్రైట్గా ఉంటారని కూడా అంటారు. అండ్ ఈ వాటర్ని తీసుకెళ్ళి ఇంట్లో జల్లుకోవడం వల్ల మంచిగా ఇల్లంతా కొంచెం పరిశుభ్రంగా ఉంటుంది అని కూడా అంటారనమాట. సో ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి అని కూడా చాలామంది చెప్పబడుతుంది అనమాట. అండ్ చాలామంది వాటర్ బాటిల్స్లో తీసుకొని వెళ్తూ ఉంటారు, లేదు అంటే చిన్న చిన్న డబ్బాల్లో పట్టుకుంటూ వెళ్తారనమాట. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you for watching.